చాలామంది సేవకులు సేవకురాండ్రకి తెలియక కాదండి, చాలామంది విశ్వాసులకి విశ్వాసురాలకి తెలియక కాదు, అందరికీ వాక్యం తెలుసు. కానీ మనము క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యనే పెద్ద కొండలాగా పర్వతంలాగా కనపడుతుంది. కాబట్టి ఆ సం ఆ సందర్భంలో, ఆ సమయంలో ఆ వాక్కు వెల్లడి అవటముతో మనకేమవుతుందంట, వెలుగు ప్రకాశిస్తుందంట. అంటే మనకి తెలియక కాదు, అది ఎక్కడో లోనో లో లోపల ఉంది. కానీ ఆ సమయంలో, ఆ సందర్భంలో, ఆ సమస్యలో ఆ మాట మనకు వచ్చినప్పుడు, అవును కదా, దేవుడు ఇలాగ చెప్పాడు కదా, దేవుడు చెప్పాడు కదా అని. ఈరోజు అనేక మందికి వాక్యము, థియాలజీ బాగా తెలుసు, కానీ దాని అప్లికేషన్ రావట్లేదండి. దాన్ని ఎలాగ అనుభవించుకోవాలో తెలియట్లేదు. దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు, లైవ్లో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరందరూ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ప్రతి విశ్వాసి, ప్రతి విశ్వాసురాలు దాడి చేయబడతారు. నమ్మిన వారు దేవానికి స్తోత్రం అన్నవారు హల్లెలూయా అని చెప్తారండి. దాడి చేయబడుతున్నారు, దాడి చేయబడుతూనే ఉంటారు. విశ్వాసి విశ్వాసురాలు అనబడిన తర్వాత దాడి నుండి మనము తప్పించుకోలేము, అపవాది దాడి నుండి తప్పించబడలేము. బ్రతికినంత కాలము దాడి చేయబడుతూనే ఉంటాం. He we are already on a constant fight అంట. ఏదో ఒక్కరోజు అయిపోయింది ముగించేది కాదు. ఏదో ఒక రోజు దాడి చేస్తాడు ఇంకా నాకు టూ మంత్స్ బ్రేక్ ఇస్తాడని కాదు. ఒకరోజు దాడి చేస్తాడు, చాలా భయంకరమైన దాడి కాబట్టి నాకు ఇంకా I'm completely free from all the attacks అని కాదండి. తరచుగా అంటే కాన్స్టెంట్గా దేవుని బిడ్డలు అన్నవారు, మరి ముఖ్యంగా దేవుని సంతోష పెట్టాలి, I need to please God అని ప్రయత్నించే వారిని ఎప్పుడు కూడా అపవాది దాడి చేస్తూనే ఉంటాడంట. ఈరోజు దాడుల్లో చాలామంది ఉన్నారు. కుటుంబ రీతిగా దాడి, పరిచర్యలో దాడి, మానసికమైన దాడి, శారీరకమైన దాడి, ఎన్నో విధాల దాడులు ఉన్నాయండి. కానీ దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరూ తెలుసు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎంతగా ఆశీర్వదించబడినప్పటికీ, అవును ఒక స్థాయిలో దేవుడు మిమ్మల్ని నిలబెట్టాడు, ఒక ఘనత ఇచ్చాడు అంటే ఆశీర్వదించబడినంత మాత్రాన దాడులు లేవని కాదు, దాడులు రావని కాదు. ఆశీర్వదించబడిన వారికి దాడులు, ఆశీర్ ఆశీర్వదించడానికి ఇంకా సిద్ధముగా ఉన్నవారు వారికి దాడులు ఉంటాయి. అనేక మందికి దాడులు జరుగుతూనే ఉన్నాయి. Greater the blessing, greater the battle, greater the blessing. ఏంటది మీరు చెప్తారా? ఎంత పెద్ద యుద్ధమో అంత పెద్ద ఆశీర్వాదం. హల్లెలూయా. ఎంత గొప్ప యుద్ధమో అంత గొప్ప దీవెన. ఈరోజు ఆశీర్వాదాలకి లెవెల్స్ ఉంటాయండి. ఈ రీతిగా ఆశీర్వదించబడాలంటే ఈ లెవెల్లో పోరాడాలి, ఈ రీతిగా ఆశీర్వదించబడాలంటే ఈ దశలో, ఈ స్థాయిలో నువ్వు పోరాడాలి. There are always levels. You want that great blessing, but are you ready to face that great battle? ఎందుకంటే యుద్ధము లేనిదే, పోరాటము లేనిదే ఎవరంత ఈజీగా పైకి వెళ్ళలేరండి. నేను అనేది ఆత్మీయ రంగంలో విశ్వాసిగా ఉన్నవారు, ఆత్మీయ రంగంలో మీరు ఆ స్థానంలో ఉండాలని ఉంది మీకు, నీతిమంతులుగా నిష్కలంకులుగా ఉండాలనే ఆశ ఉంది, ఎంతో ఆశ ఉంది. విశ్వాసుల కంట పాపము చే చేయక కాదండి, పాపము తప్పిస్తున్నారు, పాపం నుండి ఎంతగా దూరంగా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నప్పటికీ ఒకటి ఒక వీక్నెస్ ఉంటుంది, ఏదో ఒక పాపం మనల్ని వెంటాడుతూ ఉంటుంది, శోధిస్తుంటుంది. ప్రతి విశ్వాసిలో ఏదో ఒక బలహీనత అనేది ఉంది. There is some kind of weakness that you are not just able to get rid of it. దాని నుండి ఇలాగ బయటపడాలనేది. అందుకనే పౌలు కూడా అంటాడు కదండి, పౌలు భక్తుడు కూడా ఏమని అంటాడు, నాకు ఒక ముళ్ళు ఉంది, ఈరోజు ఆ ముళ్ళు చాలా మందికి ఉంది. నాకు చేయాలని ఆశ ఉంది కానీ చేయలేకపోతున్నానే, ప్రయత్నిస్తున్నారు ప్రతి విశ్వాసులు. నేను ఒకటే అంటానండి, దేవుడు చూసేది మనం ఎంత అచీవ్ చేస్తామని కాదు, కానీ నా బిడ్డ ప్రయత్నిస్తున్నాడా? That is what God sees. మీరు ప్రయత్నిస్తున్నారా? దేవా నేను నీకు ఇష్టంగా బ్రతకాలని నాకు ఆశ ఉందయ్యా, ప్రయత్నిస్తున్నానయ్యా, నాకు సహాయం చేయవా? ప్రయత్నిస్తున్నానయ్యా, ముందుకు వెళ్ళాలని ఆశ ఉంది, ప్రయత్నిస్తున్నానయ్యా, నాకు సహాయం చేయవా అని అడిగేది దేవుడికి ఎంతో ఇష్టం. ఎందుకంటే we are not perfect, we are imperfect people. కానీ పరిపూర్ణతలోకి నడిపించబడటానికి ప్రయత్నిస్తున్నారు. అసలు ప్రయత్నించని వారికి దేవునికి ఇంకా సంబంధం లేదంట. ఎంతగా చేసిన, ఎంత ప్రేమ చూపించాను, ఎంత కనికరం చూపించాను, అయినా కానీ ఈ బిడ్డ మరలా మరలా పాపానికి వెళ్తున్నాడు అంటే చేతులు ఎత్తేస్తారు కొన్నిసార్లు. అందుకని ఈరోజు దేవుని సంఘానికి, దేవుని ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరు, లైవ్లో చూస్తున్న మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ప్రతి విశ్వాసి ఏం చేయబడతారంట? దాడి చేయబడతారంట. ఈరోజు మనమందరము ఈ దాడులకి సిద్ధంగా ఉండాలంట, రెడీ అవ్వాలంట. ఎలాగ రెడీ అవ్వాలి? ఈరోజు ఈ మీటింగ్కి రావాలంటే నేను రెడీ అయ్యి వచ్చాను, మీరు రెడీ అయ్యి వచ్చారు, మీరు సిద్ధపడి మానసికంగా అవుట్ అవుట్వర్డ్ అపియరెన్స్, భౌతికమైన ఇది కూడా అపియరెన్స్కి కూడా మీరు రెడీ అయ్యి ఇక్కడ వచ్చారు. ఈరోజు మనం అందరము దేనికో సిద్ధపడుతున్నామండి. ఈ దాడులు అనే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలంట. ఏంటది? సిద్ధంగా ఉండాలంట. అంటే నాకు దాడులు రావని చేతులు ఎత్తేస్తే అది అజ్ఞానం, that is ignorance. నేను విశ్వాసం కాబట్టి నాకు దాడులు జరుగుతాయి అని సిద్ధంగా ఉండాలంట. You have to be dressed for the battle. ఎంతమంది సిద్ధపడతారు? అందుకనే సర్వాంగ కవచం అంటే ఏంటిది? అదొక అవుట్ఫిట్, అదొక dress. You have to be ready for the battle. బ్యాటిల్కి వెళ్ళేవారు ఎవరైనా మామూలుగా తయారు తయారయ్యి వెళ్తారా అండి? దావీదు తప్ప. దావీదు ఒక్కడే నాకు ఇవేం వద్దు అన్నాడు. ఈ కత్తులు కటారులు ఇవి ఈ డాలు నాకు అక్కర్లేదు, నాకున్న ఈ ఐదు స్టోన్స్ ఇవి చాలు, ఈ రాళ్ళు చాలు అన్నాడు. కానీ మామూలుగా యుద్ధానికి వెళ్ళేవారు ఎవరైనా మామూలుగా వెళ్ళే వెళ్ళిన వారు ఉన్నారా? లేరు. Why? They are dressed for the battle. ఈరోజు మనము భౌతికంగా రెడీ అవ్వట్లేదేమో కానీ ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ రెడీ అవ్వాలంట. ఏంటా రెడీ అంటే సర్వాంగ కవచాన్ని ధరించుకుంటే అది దానికి సాదృశ్యం ఏంటిదంటే I'm ready. Yes, నాకు ఈరోజు ఈ దాడి జరుగుతున్నప్పుడు I'm ready, ఈ దాడి వస్తే నేను రెడీ. అందుకని ఈ వాక్యం చదివించాను. ఎందుకంటే ఈ సర్వాంగ కవచము చాలా ముఖ్యమండి, చాలా ముఖ్యము. ఇందాక చెప్పినట్టు there is always levels levels. ఈరోజు మిమ్మల్ని ఎందుకు అపవాది అంతగా పోరాడుతున్నాడు? మిమ్మల్ని ఎందుకు పోరాడుతున్నాడు అండి? ఎప్పుడు నన్నే ఎందుకు శిక్షిస్తాడు దేవుడు? ఎప్పుడు నాకే ఎందుకు పరీక్షలు పెడతాడు? అన్ని చిన్నవి పెద్దవి కూడా నన్ను భూతద్దంలో పెట్టి చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎవరికైనా అనిపించిందా? నాకైతే ఎన్నోసార్లు అనిపించిందండి. చిన్న తలం పైన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు కన్విక్ట్ చేస్తాడు. చిన్న అబద్ధం వచ్చింది అనుకో, అదిగో నువ్వు అబద్ధం ఆడుతున్నావు. చిన్న నటన వేషధారణ, అదిగో నువ్వు వేషధారణ. మరి ఇంతమంది ఇన్ని కార్యాలు చేస్తున్నారు, ఇంత పాపాత్ములుగా ఉన్నారు, వారికి అసలు కన్విక్షన్ లేదా అనే డౌట్ మనకు వస్తుంది. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో వారిని ఏం చేస్తాడంట?
గట్టిగా చెప్పండి. శిక్షిస్తాడు, శిక్షిస్తాడు, సరిచేస్తాడు, దిద్దుతాడు, దిద్దుబాటు చేస్తాడు. ఈరోజు మనం అనుకుంటాము, నన్నే ఎందుకు భూతద్దంలో చేస్తున్నాడు అంటే, నన్నే ఎందుకు అపవాది దాడి చేస్తున్నాడు అంటే, ఎక్కడైనా దొంగ ఖాళీ ఇళ్ళని దాడి చేస్తాడా? ఏ దొంగ కూడా ఖాళీ ఇంటిని దాడి చేయడు. Because he knows ఈ ఇంట్లో ఏముండదు, మన టైం వేస్ట్, మన ప్రయాస వేస్ట్, అంత వేస్ట్ అని ఖాళీ ఇల్లు దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తాడు? ధనవంతుల దగ్గరికి. ఈరోజు అపవాది మిమ్మల్ని దాడి చేస్తున్నాడంటే మీ దగ్గర ఏదో ఉంది. నమ్ముతున్నారా? నమ్మిన వారు హల్లెలూయా చెప్తారండి. నా దగ్గర దేవుడు ఉన్నాడు, అందుకే నేను నా దేవుడు నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను ఎంతో గొప్పగా నియమించాలని, గొప్ప స్థాయిలో పెట్టాలని, గొప్ప స్థానంలో పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకే నా అపవాది నన్ను దాడి చేస్తున్నాడు. భిక్షగాడు ఎవరిని అడి- వెళ్ళి అడుక్కుంటాడండి? తోటి భిక్షగాడిని అడుక్కుంటాడా? లేకపోతే చిన్న గ- గుడిసెలో ఉన్న వారిని అడుక్కుంటాడా? ఎవరైతే పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నారో, ఎవరైతే మంచి కనపడుతున్నారో, డాబుగా కనపడుతున్నారో వారి దగ్గర అడుగుంటాడు. ఎందుకు? వీరి దగ్గర అడిగితే పది మంది భిక్షగాల దగ్గర అడిగిన దానికంటే, పది మంది బీదవారి దగ్గర అడిగిన దానికంటే ఈ ఒక్క ధనవంతుడు ఇచ్చే ఆ ఒక్క భిక్షము నాకెంతో మేలు అని చెప్పి భిక్షగాలు కూడా ధనవంతుల దగ్గరికి వెళ్తారు. ఈరోజు అపవాది మనల్ని మిమ్మల్ని దాడి చేస్తున్నాడు అని అంటే నాలో ఏదో ఉంది. ఈరోజు ఆర్మీలో చూస్తుంటామండి, సైన్యంలో చూస్తాం. ఆ సైన్యంలో ఉండేవారు తీర్మానించుకుంటారు. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ ఈ ఎనిమీస్, ఈ శత్రు సైన్యము నన్ను ఎదిరిస్తున్నప్పుడు నేను మాత్రము పారిపోవద్దు, నేను నిలబడాలి, నేను ధైర్యంగా నిలబడాలి, నేను నిఠారుగా నిలబడాలి. అందుకే నేను సైనికులకి ఇచ్చేది ఒకటే ఒక ఆజ్ఞ, ఎవరైనా వెనుక చూపించారనుకోండి, వారి వెనుక వెనుక చూపించారని వారు ఓటమి. They have failed, they have lost it, they have lost the battle. వెనుక చూపించడం కాదు, పరిగెత్తడం కాదు, భయంతో మరలా పిరికితనంతో ఒక మూల కూర్చోవడం కాదు, కానీ మీరు ఇవన్నీ ధరించుకొని ఏం చేయాలంటే మీరు అందరు చెప్తారండి, నిలవబడాలి. You have to stand. This is what God is saying, you have to stand.